మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు దేవుడి మాటలు పంపించున్నాడు కనుక దేవుని పిల్లరా, ఈ మాటలు ధ్యానం చేసుకుని ఈ రోజంతా మనం సంతోషంగా ఆనందంగా ఉన్నాం. దేవుని పిల్లరా, నిజంగా దేవుడు మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా మనకు ధరింపచేశాడు. దేవుని పిల్లరా, ఈ దయా కిరీటం అనేది ఈ సంవత్సరం అంతా దేవుడు ధరించిన దయా కిరీటము మనం ధరించుకున్న వారమే భూమి మీద జ్ఞానము కలిగి నడుచుకోవడానికి మనందరికి కూడా జ్ఞానము బుద్ధిని దేవుడు దయచేసినట్లు మరి చక్కగా మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుని చూడగలిగితే దేవుని పిల్లరా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మరొక సంవత్సరం దయా కిరీటంగా ధరింపచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములు శిరసు వంచి మహిమ కలిగిన తండ్రికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లలు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం చూడగలిగితే సామెతల గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, యెహోవాయే జ్ఞానం ఇచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోటి నుండి వచ్చునని రాయబడింది. దేవుని పిల్లరా, అంటే జ్ఞానం ఇచ్చువాడంట యెహోవాయనంట, తెలివి వివేచనంట ఆయన నోటి నుంచి వస్తాయని రాయబడింది. దేవుని పిల్లరా, అంటే మనం అనుకోవచ్చు అదేంది జ్ఞానం దేవుడు ఇవ్వటం ఏంటి అను. అవును దేవుని పిల్లరా, మన పిల్లలకి భూమి మీద మనం ఎన్ని విద్యలు నేర్పించినా వెన్ని మనం కలిగి ఉన్న దేవుని పిల్లరా, నిజంగా జ్ఞానం అనేది దేవుడిస్తే మాత్రం చాలా వివేకం కలిగి ఉంటాం. ఎందుకంటే సొలొమోను రాజు కూడా చాలా విద్యలు కలిగిన వాడు, జ్ఞానము కలిగిన వాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలను పరిపాలన చేయడానికి ఏమడిగాడంటే నాకు జ్ఞానమును దయచేయి అని అడిగాడు. అంటే జ్ఞానం అనేది అంత ప్రాముఖ్యమైనదంటే అవును దేవుని పిల్లారా, ఈ లోక సంబంధమైన జ్ఞానం ఏది మన దగ్గరున్నా కూడా అంత విలువ కాదు. కానీ పరసంబంధమైన జ్ఞానం మనకుంటే దేవుని పిల్లారా, మనం చాలా విలువ కలిగిన వారిగా, గొప్పవారిగా, గుర్తింపబడేవారిగా మనం భూమి మీద బ్రతుకుతాం. కనుక ఎవరికైతే జ్ఞానము కొదువుగా ఉందో అట్టి బిడ్డలకు దేవుడు జ్ఞానము దయచేసినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. అంటే దేవుడిచ్చే జ్ఞానమును, వివేకము అవన్నీ కూడా ఆయన నోటి నుంచి వస్తే గానీ అవి పొందేవారిగా మనం ఉండడం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నైనా మేము భూమి మీద ఎన్ని విద్యలు నైనా భూ సంబంధమైన ఎంత జ్ఞానము మేము కలిగి ఉన్నా కూడా తండ్రి అది వ్యర్థమైనదే అని చెప్తున్నాము నైనా. కానీ పరసంబంధమైన జ్ఞానము తండ్రి భూమి మీద ఉన్న నీ పిల్లలందరికీ మనల్ని అడుగుతూనైనా వ్యర్థమైన వాటి మీద నీ బిడ్డల మనసు ఉంచుక నిజ దేవుడవైన నీ వైపు తిరిగిన తండ్రి నిన్ను స్మరిస్తూ నిన్ను ఆరాధిస్తూ నీ నామానికి మహిమకరంగా పరసంబంధమైన జ్ఞానముతో నిన్ను ఆరాధించి భూమి మీద ఉన్న బిడ్డలందరూ నిత్యజీవం దయచేయనట్టునైనా మరొక సంవత్సరాన్ని మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు కూడానైనా మరొక సంవత్సరం దయా కిరీటంగా మీరు ధరింప చేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ, దేశంలో శాంతి సమాధానాలతో ఆరోగ్యంతో దేశముండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.